అంతర్జాతీయ సైబర్ నేరాలు పాల్పడుతున్న వారిని AP cid వారు పట్టుకున్న ప్రయత్నం అయితే చేశారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే సిమ్ బాక్స్ కేసు అయితే ఏదైతే ఉందో ప్రస్తుతం త- రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అంటే చాలా ఇదిగా వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అంతర్జాతీయంలో ఉన్న ఎ- ఎవరైతే ఒక నేరస్తుల్ని, అలాగే ఇక్కడ ఉన్న ఇక్కడ పనిచేస్తున్న వారి యొక్క ఏజెంట్స్ కావచ్చు, అందరూ కూడా AP cid వారిని అయితే పట్టుకుంది. ప్రస్తుతం ఇదే అంశం మనతో మాట్లాడడానికి డిఎస్పీ రవికిరణ్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, అనేక మోసాలు సైబర్ నేరాల్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ సిమ్ బాక్స్ కేసు అయితే ఏదైతే ఉందో దీన్ని ఆ, పట్టుకున్నప్పటికీ అనేక నేరాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటు ప్రజల్లో కూడా అవగాహన మరి లోపిస్తుందా? ఇక్కడ ప్రభుత్వం కూడా లేదంటే పోలీసు నుండి కూడా ఆ యొక్క అవగాహన అనేది ఇవ్వడంలో అక్కడ ఫలం ఇవ్వట్లేదు అంటారా? ఎందు- అందుకే ఈ నేరాలు ఎక్కువగా తరచూ జరుగుతాయి.
లేదండి, మీరు ఒకప్పుడు క్రైమ్ చూస్తే మీరు మర్డర్లు ఎక్కువ, ఆర్ ఎల్స్ మోసం చేసి వెళ్ళిపోవడాలు, వాళ్ళు పట్టుకోవడాలు, అవన్నీ ఒకప్పుడు క్రైమ్. ఇప్పుడు రాబోయే రోజుల్లో Technology అప్గ్రేడేషన్తో క్రైమ్ అనేది కూడా అప్గ్రేడ్ అవుతూ సైబర్ క్రైమ్ అనేది ఇవాల్వ్ అయింది. This is the recent thing, okay. ఇవి మీరు అనుకున్నట్లుగా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి పోలిస్తే లాస్ట్ ఇయర్కి ఇయర్కి we have decreased because of all the initiatives done by the government and all the technology and awareness programs మనం అందరం చేయడం వల్ల. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఓకే, ఒక ఫ్రాడ్ కాల్ వస్తుందిరా అని కట్ చేయి, మాట్లాడే మాటలు మాట్లాడేశారు. ఒకప్పుడైతే మాట్లాడేవారు, ఇప్పుడు అలా లేదు. అవేర్నెస్ అంతా ఉంటుంది, ఇంకా వెళ్ళాలి, ఇంకా పెనిట్రేట్ అవ్వాలి. మీరు చెప్పేది నిజం. We are all doing our efforts and even last month సై October month is was declared as a cyber crime awareness month and awareness ఇంకా పెంచుతూ ఉన్నాము. అండ్ హోప్ఫుల్లీ అవేర్నెస్ పబ్లిక్ అందరికీ వెళ్ళి వాళ్ళు ముందే మాకు రిపోర్ట్ చేస్తారనేసి, వాళ్ళు report, you can always any time ఎవరైనా రిపోర్ట్ చేయొచ్చు to A P police at one nine three zero.
ఈ సిమ్ బాక్స్ కేసు సంబంధించి ఇప్పటి వరకు అంటే ఎంతమందిని అరెస్ట్ చేశారు? అలాగే ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది? అంటే ఎంత ఎంతమంది అరెస్ట్ చేశారు?
యా, ఈ కేసులో we have identified fourteen SIM boxes and C C cameras and WiFi routers, ఇవన్నిటిని అప్రిహెండ్ చేశాము. And at the same time we have also identified twenty accused persons, among which ఇద్దరు ఫారెన్ నేషనల్స్ ఉన్నారు. అందులో ఒక ఫారెన్ నేషనల్ ఆల్రెడీ అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇంకో ఫారెన్ నేషనల్స్ కూడా త్వరలో పట్టుకుంటాం. And at the same time local operators and as well as SIM card procurers కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశాం.
ఈ ప్రాసెస్ అసలు ఎట్లా జరుగుతుంది? ఆ, వివరించే ప్రయత్నం.
ఈ process through through air service కానీ ఆర్ ఎల్స్ షిప్ కానీ ఎలాగైనా they are trying to get a SIM box అనేది మన లోకల్ దగ్గర తేవడానికి చూస్తున్నారు మన కంట్రీలోకి. మన కంట్రీలోకి తెచ్చాక ఇది లోకల్ ఆపరేటర్స్ హెల్ప్ తీసుకొని ఇది ఎలా చేయాలి, ఎలా ఆపరేట్ చేయాలి అనేది ఒక ప్రాసెస్ నేర్పించేసి వాళ్ళని వాళ్ళని ఆపరేట్ చేయిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే హెల్ప్ చేయడానికి సిమ్ కార్డ్ ప్రొక్యూరర్స్ ఉంటారు, ఎస్పెషల్లీ సిమ్ కార్డ్ అగ్రిగేటర్స్. వాళ్ళు సిమ్ కార్డులు అన్నీ కలెక్ట్ చేసుకొని పీఓఎస్ ఏజెంట్ల దగ్గర అందరి దగ్గర డబ్బులు ఆశ పెట్టి మీ టార్గెట్ కూడా రీచ్ అవుతుందని చెప్పి వాళ్ళని కూడా ఆశ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి సిమ్ కార్డ్స్ తీసుకొని ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అమ్మితే ఆ క్రమంలో ఆ సిమ్ కార్డ్స్ని యూజ్ చేసి మోసాలు చేయడం జరుగుతుంది.
సార్, ఈ సిమ్ బాక్స్ ద్వారా ఈ సైబర్ నేరం ఏ విధంగా పాల్పడుతున్నారో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను.
చెప్పాను కదండి ఆల్రెడీ సిమ్ కార్డ్స్ అనేవి ఈ సిమ్ బాక్స్లో పెడతారు. పెడితే మనకి international calls, for example V O I P calls అని అంటారు, voice over internet protocol call. ఆ కాల్ మనకి రూట్ అయ్యి అది నార్మల్ కాల్ లాగా ఈ సిమ్ బాక్స్లోకి ఎంటర్ అయితే వెంటనే అది నార్మల్ కాల్ కింద మారిపోయి ఆ ఒక్క సిమ్ వాళ్ళు వేసిన యూస్ చేసిన సిమ్ ద్వారా మనకు వస్తుంది. మనకు వస్తే మనం లోకల్ కాల్ అనుకొని నమ్మి ఈ వాళ్ళు ఏమని అంటారంటే మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే మీకు ఇంకా డబ్బులు వస్తాయి అనే ఉద్దే ఆశ చూపిస్తారు. ఆశ చూపించే క్రమంలో మనకేంటంటే అత్యాశ ఎక్కువైపోయి జనరల్ పబ్లిక్ కొందరు ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఇన్వెస్ట్మెంట్ తర్వాత తెలుసుకునే లోపల కొందరు ఏంటంటే one month we have seeing many complaints, ఒక వన్ మంత్ ఇన్వెస్ట్ చేస్తానంటారు. ఆ వన్ మంత్ తర్వాత వాళ్ళకి చూస్తే ఇది ఫ్రాడ్ అని డౌట్ వస్తుంది. అప్పటి వరకు డౌట్ రాదు, కానీ ఆడు మళ్ళీ డబ్బులు ఆ డబ్బులు రావాలంటే మీరు ఇంకొంచెం వాడు ఒక సపోజ్ ఒక పది లక్షలు కట్టాడు ఆల్రెడీ, మీ ఆడికి చూపించడానికి మాత్రం ఆడికి చూపిస్తాడు ఒక మీ ఒక ఇరవై ఏడు లక్షలు ఉన్నాయి ఇప్పుడు ఆయన చూపిస్తాడు ఒక ఫ్రాడ్లెంట్ యాప్స్లోని ఇంటర్నెట్ ద్వారా ట్రేడింగ్ అని చెప్తారు. కానీ అవి చూస్తే ఆ డబ్బులు రావాలంటే ఇంకొక ఐదు లక్షలు కట్టాలంటాడు. అరే మన పది లక్షల్లో ఉండిపోయి ఇవి కడదామని చెప్పి ఆశ పెడతాడు, ఇంకొక కొంచెం కడతాడు, ఇంకా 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 పెట్టాక ఆడికి ఒక రియలైజేషన్ వస్తుంది. ఆ రియలైజేషన్ రావడానికి they are taking thirteen times at times one month or else three months కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. త్రీ మంత్స్ ఇన్వెస్ట్ చేసి తర్వాత ఇంత హ్యూజ్ లాస్ వచ్చిందని మా దగ్గరకు వస్తున్నారు. సో దయచేసి పబ్లిక్ మా తరపున విజ్ఞప్తి, దయచేసి ఇలాంటి అత్యాశ లాంటి స్కీమ్స్ కానీ ఇలాంటి వాటిలోకి ఎవరు వెళ్ళొద్దు. అండ్ ఎప్పుడైనా ఎవరికైనా డౌట్ వస్తే you can call us at one nine three zero. A P police is always available to you twenty four into seven.
అంటే ఈ నేపథ్యంలోనే ఇటు ఆర్థికంగా గాను అలాగే రక్షణ వ్యవస్థ సంబంధించి కూడా చాలా థ్రెడింగ్ అంటే చాలా నష్టం అయ్యే అవకాశం లేకపోలేదు.
అవునండి, అందుకోసమే మీకు ఎప్పుడైనా పబ్లిక్ అందరికీ పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే ఎప్పుడైనా డౌట్ వస్తే you can register in Sanchar Saathi app of Department of Telecommunications and as well as ఎప్పుడైనా యాప్లో కాకుండా మీరు డైరెక్ట్గా ఒక ఫోన్ కాల్ చేసి చెప్పాలనుకుంటే one nine three zero call చేయండి ఏపీ పోలీస్కి. We are available for you. Thank you.
Right, ఏదైతే సైబర్ నేరాలకు పాల్పడుతున్నారో ఇటు అంతర్జాతీయంగా సో వివిధ దేశాల్లో ఉన్నటువంటి నేరస్తులందరినీ కూడా ఇటు మానిటరింగ్ చేయడం కావచ్చు, అలాగే ప్రధానంగా AP cid దీన్ని అయితే అరికట్టే ప్రయత్నం అయితే చేసింది. అక్కడ మొత్తం డిస్కషన్ చేసింది. ప్రధానంగా ఈ సిమ్ బాక్స్ ఏదైతే పద్నాలుగు సిమ్ బాక్స్లు కావచ్చు, అలాగే దాదాపు పదిహేను వందల సిమ్లు కావచ్చు, అలాగే మొబైల్స్, రూటర్స్ ఇవన్నీ కూడా AP cid వాటన్నిటి కూడా సీజ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏపీలోనే చూసుకున్నట్లయితే దాదాపు ఇరవై కోట్ల రూపాయలు మేర దీనివల్ల నష్టం జరిగిందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అలాగే ఒక విదేశీ యొక్క నేరస్తుని కూడా పట్టుకోవడం కూడా జరిగిందని ప్రధానంగా చెప్పుకొస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ఇటు ప్రజల్లో మెరుగైన అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఇటు ఒరిజినల్ పోలీస్ ఎవరైనా సరే ఇటు డిజిటల్ అరెస్ట్ అంటూ ప్రధానంగా వినిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. దాని ద్వారా డిజిటల్ అరెస్ట్ కావచ్చు, అలాగే ఎవరో ఏ రియల్ పోలీస్ అని ఎవరు కూడా ఈ విధంగా పాల్పడరు. సో సరైన అవగాహన అనేది ప్రజలందరూ కూడా తెచ్చుకోవాలంటూ కూడా డిఎస్పీ రవికిరణ్ అయితే చెప్పుకొస్తున్నారు. ఏదైతే ఈ సిమ్ బాక్సులు ఈ అంతర్జాతీయ నేరస్తులు ముఠా ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సీడ్ అయితే దీన్ని అయితే పట్టుకోవడం అయితే జరిగింది.